ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లీ, పూర్తిగా నీ కర్మఫలం తీరిపోయింది కాబట్టే నువ్వు నా ఈ మాటలను వినగలుగుతున్నావమ్మా. ఎక్కడ ఉన్నా సరే నువ్వు ఇది విని తీరాల్సిందే బిడ్డ. ఇది కేవలం నీకోసమే, నిర్లక్ష్యం చేయకుండా విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో, తన బిడ్డలందరికీ బాబాగారు పంపించే ఆ సందేశం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? చూడు బిడ్డా, పూర్తిగా నీ కర్మఫలం తొలగిపోయింది కాబట్టే ఈరోజు నువ్వు నీ Sai మాటలు వినగలుగుతున్నావు. అవునమ్మా, ఎక్కడున్నా సరే నా ఈ మాటలు నువ్వు విని తీరాల్సిందే బిడ్డా. విన్నావంటే వెంటనే ఒక అద్భుతం కూడా జరిపిస్తాను. నమ్మకం కుదరడం లేదా? అయితే చివరి వరకు జాగ్రత్తగా విను. చూడమ్మా, ఈరోజు నీకు ఒక మంచి వార్త చెప్పడానికే వచ్చాను. నువ్వు ఎక్కడున్నా సరే ఈ మాటలు విను. ఇప్పుడు నువ్వు నీ మనసులో ఉన్న భారాన్ని తగ్గించుకోవాలని ఆరాట పడుతున్నావు కదా, అదంతా నాకు తెలుసు. ఇక నువ్వు పడుతున్న బాధ, కష్టం అన్నీ కూడా నాకు తెలుసమ్మా. నాకు తెలియకుండా ఇక్కడ ఏదీ జరగదు. ఇక నువ్వు పడుతున్న బాధ, కష్టం అన్నీ కూడా నేను చూస్తున్నాను తల్లి. మరి బాబా చూస్తూ కూడా మీరు ఊరికే కూర్చొని ఉన్నారా అని అడుగుతున్నావా? బిడ్డా, నీకు కావలసిన మంచిని నీకు అందించి నిన్ను భవిష్యత్తులో మంచి దారిలో నడిపించడానికే కదా నీకు తోడుగా నేను ఉన్నది చెప్పు. నేను నీ చెయ్యి పట్టుకొని నడిపిస్తాను, భయపడకు. దేనికోసం కూడా నువ్వు దిగులు పడకు. ఇక నువ్వు నాపై చూపే భక్తి, ప్రేమే నీకు మంచి చేస్తుంది. నీ భక్తి వల్లనే నీకు ఒక శుభవార్త చెప్పడానికి ఈరోజు నీ ముందుకు వచ్చానమ్మా. అపారమైన భక్తితో, ప్రేమతో, నమ్మకంతో నన్ను పూజిస్తున్నావు కదా. కొన్ని కొన్నిసార్లు నేను నీ కోరికలు తీర్చకపోయినా సరే నా బాబా నాతోనే ఉన్నారు అని పూర్తి భక్తితో నువ్వున్నావు, నన్నే నమ్ముతూ ఉన్నావు. ఎంతమంది ఎన్ని మాటలు అన్నా సరే అవి ఏమీ పట్టించుకోకుండా వాళ్ళ మాటలను పక్కన పెట్టి నీ సాయినే పూజిస్తూ ఉన్నావు. అందుకే బిడ్డ, నేను నీకోసమే వస్తున్నాను. నేను ఎప్పుడూ నీతోనే ఉంటూ నీకు కావలసిన ఆనందాన్ని అందిస్తానమ్మా, భయపడకు. ఒక్క విషయం చెప్పనా బిడ్డ, మంచి నాణ్యమైన విత్తనాలు నాటితేనే కదా అందులో నుంచి మంచి మొక్క కూడా వస్తుంది. అలా కాకుండా పాడైపోయిన విత్తనాలు నాటితే అక్కడ మొక్క ఏదైనా వస్తుందా? లేదు కదా.
అలానే బిడ్డ, నీలో నువ్వు మంచి మంచి ఆలోచనలు, మంచి పనులు చేస్తూ ఉంటేనే కదా జీవితం బాగుంటుంది. మంచి ఆలోచనలు అనే ఒక మంచి విత్తనాన్ని నాటుకో. మేఘం లాంటి వర్షాలు పడి మంచి చెట్లు వస్తాయి. ఇదిగో ఇందుకు నీకు నిజమైన భక్తి చాలా అవసరమమ్మా. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా మంచి ఆలోచనలు చేస్తూ ఉండు. అన్నీ అనుకూలంగా ఉంటాయని నమ్ము. ఆ ఆలోచనలే నిన్ను మంచి స్థాయిలో నిలబెడతాయి. బిడ్డా, నిన్ను ఎవ్వరూ కూడా అందుకోలేనంత ఎత్తులో నేను నిలబెడతాను. బాబా నువ్వే నాకు దిక్కు అని అంటున్నావు కదా, అందుకే అమ్మా నీకు పక్క బలంగా మారి నీ పనులన్నిటిలో విజయం సాధించేలా చేస్తాను. ఇక నువ్వు అసలు భయపడాల్సిన పనిలేదు బిడ్డా. ఇక నువ్వు ఏదైతే జరగాలి అని చెప్పి అనుకుంటూ ఆశపడుతూ కోరుకుంటున్నావో అది అలానే జరిపిస్తాను. ఇది నీ Sai సత్యవాకమ్మా. నేను ఎప్పుడూ నీకు మంచే చేస్తాను అని నీకు కూడా తెలుసు కదా. ఇది నీకైనది, ఇది నీకైన రోజు తల్లి. నీ బాబా నీకోసం కేటాయించిన రోజు. కేవలం నీకు చెప్పడానికి మాత్రమే నేను నీ ముందుకు వచ్చాను. నీకైనది ఎప్పుడూ కూడా నీ నుంచి ఎవ్వరూ లాక్కోలేరు తల్లి. ఎంత ప్రయత్నించినా సరే అది అస్సలు సాధ్యం కాని పని. నీకైనది ఎలా అయినా సరే నిన్ను చేరుతుందమ్మా. నువ్వు ఆశపడగానే ఒక పని జరిగితే నీకు దాని విలువ తెలియకపోవచ్చు. ఒకవేళ నువ్వు దాన్ని సులభంగా కూడా వదిలేసుకోగలవు కదా. కాబట్టి నీ కోరిక తీర్చడం కాస్త ఆలస్యం చేసి నీకు అందిస్తే నువ్వు ఆ కోరికకు చాలా విలువ ఇస్తావు. దాన్ని బంగారంలా జాగ్రత్తగా కాపాడుకుంటావు, ఎంతో విలువగా చూసుకుంటావు. అవును కదా? ఆలోచించు, నేను చెప్పింది నిజమా కాదా? అందుకే నీ కోరికలు తీర్చడం కాస్త ఆలస్యమవుతుంది. అవి నీతో శాశ్వతంగా ఉండాలనే అలా చేస్తున్నానే తప్ప నీ కోరికలు నీ బాబా తీర్చకుండా ఉంటారా చెప్పు? బిడ్డా, నువ్వు ఎలాంటి ఆపదల్లో ఉన్నా సరే నేను నిన్ను రక్షిస్తాను. నీకు ఎలాంటి సమస్యలు వచ్చినా సరే, చిక్కులు వచ్చినా సరే భయపడకు. వాటి వల్ల నీ జీవితాన్ని వదిలేసి వెళ్ళిపోవాలి అన్న ఆలోచన చేయకు. అలాంటి ఆలోచనలు నీ దగ్గరికి కూడా రానివ్వకమ్మా. దేనికి భయపడకు బిడ్డ. ఏమవుతుంది చెప్పు? ఇక్కడ నీకు జరగకుండా నా ఆజ్ఞ లేనిదే ఏదీ జరగదమ్మా. అలా భయపడి భయపడి బాధపడవు.
ఆ భయంతోనే నీ జీవితాన్ని వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోవాలి అనే ఆలోచన అస్సలు చేయకు తల్లి. అలాంటి ఆలోచన నీ దగ్గరికి కూడా రానివ్వకు. చెప్పాను కదా, దిగులు పడకూడదు, భయపడకూడదు. నీకున్న చిక్కులన్నీ తొలగించి నిన్ను సరైన దారిలో నడిపిస్తాను. ఇక అప్పుడే కదా నువ్వు అందరి ముందు గౌరవంగా ఉంటావు. నీ విలువ తెలుసుకుని నిన్ను అందరూ అభిమానిస్తారు. నీ కుటుంబంలో వచ్చే ఆదాయంతోనే తృప్తిపడు తల్లి. అతిగా దేనికి ఆశపడకు. ఎందుకంటే అలా ఆశపడితే తరువాత నీకు మిగిలేది నిరాశ, బాధ మాత్రమే. అందుకే ఇప్పుడు నీ జీవితంలో ఉన్న ఆనందాన్ని నిలుపుకోవడానికి నీ సాయి శక్తులా ప్రయత్నించు. ఎవరో ఏదో అన్నారని కలత చెందకు తల్లి. ఎందుకంటే నరం లేని నాలుక ఎన్నో మాట్లాడుతుంది అని గుర్తుపెట్టుకో. బాధపడ్డం వల్ల ఎలాంటి లాభం ఉండదు. నువ్వు ఏంటి అనేది నీకు తెలుసు, నీ తండ్రిగా నాకు తెలుసు. అలాంటప్పుడు మరెందుకు చెప్పు బాధ? నిన్ను బాధ పెట్టడానికి, నీకు సమస్యలు సృష్టించడానికి ఈ ప్రపంచంలో 100 మంది, వేల మంది ఉంటారు. అలాంటి వాళ్ళని తలుచుకుని ఎందుకు భయపడతావు? గుర్తుపెట్టుకోమ్మా, అలాంటి వాళ్ళకి తెలియని విషయం ఏంటి అంటే నీకు తోడుగా నీ బాబా ఎప్పుడూ ఉన్నారని వాళ్ళకి తెలియడం లేదు. వాళ్ళెవ్వరినీ కూడా నీ దగ్గరికి కూడా రానివ్వను. ఆ దేవుడు ఒక్కొక్కసారి నిన్ను ఒంటరిని చేస్తూ ఉన్నాడు కదా, అది కూడా నీ మంచికే తల్లి. ఏంటి బాబా, నేను ఒంటరిగా ఉంటే మంచిదేనా? నేను ఒంటరిగా ఉంటే మీరు ఆనందపడతారా? ఎందుకు బాబా మీరు కూడా ఇలా మాట్లాడుతున్నారు అని అంటున్నావా? కారణం చెబుతాను వినమ్మా. నీ చుట్టూ ఉన్న వారి గురించి ఎవరినైతే నువ్వు ఎక్కువగా నమ్ముతూ ఉన్నావో, అలానే నీ బంధువుల గురించి నువ్వు పూర్తిగా తెలుసుకోవాలి. నీ దగ్గర నువ్వు నమ్మకాన్ని, ఓపికను ఉంచుకుంటే నీకు గెలుపు, మర్యాద అన్నీ వస్తాయి తల్లి. అందరి మనస్తత్వాలు నువ్వు తెలుసుకోవడానికి ఒక్కొక్క సందర్భంలో నీకు పట్టరాని కష్టాలు, దుఃఖాలు అలానే ఒంటరిని చేస్తాయి. ఇప్పుడు నువ్వే చెప్పు, ఇలా నీకు ఆ భగవంతుడు చేయడం వల్ల నువ్వు కొంతమంది నిజస్వరూపాలు తెలుసుకున్నావు కదా. ఎవరు ఎలాంటి వాళ్ళో, ఎవరు నీతో ఎలా ఉంటున్నారో అన్నీ నువ్వు నేర్చుకున్నావు కదా. కాబట్టి ఇక భయపడకు తల్లి, సంతోషంగా ఉండు. మంచి చేసేవారికి ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా మంచే చేస్తాడమ్మా. ఇది అక్షర సత్యం, అస్సలు పొల్లుపోదు. అదే చెడు చేస్తే ఏదో ఒక రోజు, ఈ రోజు కాకపోయినా రేపైనా, రేపు కాకపోయినా ఒక నెల తర్వాతైనా సరే ఖచ్చితంగా వాళ్ళకి చెడే జరుగుతుంది. దాన్ని ఆపడం, అడ్డుకోవడం ఎవ్వరి వల్ల కుదరదు.
చూడు బిడ్డా, ఇక నువ్వు చేసే పుణ్యం, దానం, ధర్మమే నీకు శ్రీరామ రక్షే నిన్ను కాపాడుతూ రక్షించుకుంటూ ఉంది. ఇవి నీకు తోడు ఉండగా ఎవ్వరి సాయం నీకు అవసరం లేదమ్మా. నువ్వు ఇతరులకు చేసే పుణ్యం, దానం, సాయమే నీకు ఎల్లవేళలా సాయపడుతూ ఉంటుంది తల్లి. ఇతరులకి నువ్వు ఏదైతే ఇస్తావో అదే నీకు కోట్ల రెట్ల ఫలితంతో వస్తుంది. నువ్వు మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే చెడుగానే నీ ముందుకు తిరిగి వస్తుంది. ఇక ఇక్కడ నువ్వే ఆలోచించుకో, ఇతరులకి మంచి చేయాలా చెడు చేయాలా అని నువ్వే ఆలోచించుకుంటే నీకే సమాధానం దొరుకుతుంది. ధైర్యంగా ఉండు. నువ్వు ఎదురు చూసే ఎదురు చూపులన్నీ కూడా ఫలిస్తాయి బిడ్డ. ఇక నీకు అంతా మంచే జరుగుతుంది. నాపై పూర్తి నమ్మకంతో ఉన్నావు కదా. ఇక నీ కోరికలు కష్టాలు తీర్చకుండా ఎందుకుంటాను చెప్పు. ఈ Sai అవతారం ఎత్తింది అందుకు కదా. నా బిడ్డల కోరికలు కష్టాలను తీర్చడానికే కదా నేనున్నది. ఇక నువ్వు భయపడకు, కంగారు పడకు, సంతోషంగా ఉండు తల్లి, ఆనందంగా ఉండు. నువ్వు ఆనందంగా ఉంటే మంచి మంచి ఆలోచనలు చేయగలవు. నా బిడ్డ ఆనందపడుతూ నవ్వుతూ కలకలలాడుతూ ఉంటే చూడాలని నీ Sai తండ్రి ఆశ. నీ బాబా ఆశ తీరుస్తావు కదా. ఇకనైనా హాయిగా సంతోషంగా ఉండు తల్లి. ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకు. ఎవరిని ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచు. మన అని నెత్తినెక్కనుచుకున్నావంటే తరువాత నువ్వే బాధపడాల్సి వస్తుంది. బిడ్డ, గుర్తుపెట్టుకొని కాస్త జాగ్రత్తగా ఉంటే నీకే మంచిది, నువ్వే సంతోషంగా ఉంటావు. నీ Sai మాటలు అర్థమయ్యాయా? ఇక ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు తన బిడ్డలందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారు కదా ఫ్రెండ్స్. బాబాగారు చెప్పినట్లుగానే మనం కొన్ని కొన్ని సందర్భాల్లో ఒంటరిగా ఉండడం కూడా అది కూడా మన మంచికే కదా, నిజమే కదా. అప్పుడే ఎవరు మనతో నటిస్తున్నారు, ఎవరు మనతో నిజంగా మాట్లాడుతున్నారు, ప్రేమిస్తున్నారు అన్న విషయాలన్నీ కూడా స్పష్టంగా అప్పుడే అర్థమవుతాయి. కాబట్టి బాబాగారు ఎప్పుడు ఏం చేసినా సరే అది మన కోసమే, మన జీవితం బాగుండడం కోసమే అని భావించండి. బాబాగారు అది చేశారు, బాబా నాకు ఇది చేయలేదు, అది చేయలేదు అని చెప్పి బాబాని నిందిస్తూ ఉండకుండా, బాబా ఏం చేసినా సరే నా కోసమే, నా జీవితం బాగుండడం కోసమే చేస్తారు అని చెప్పి గట్టిగా నమ్మండి. ఆ నమ్మకంలోనే బాబా వెలుగును మీరు తప్పకుండా చూడగలరు. ఇలా ఒక్కసారిగా బాబా వెలుగును చూశారు అంటే ఇక మీ విజయాన్ని ఆపడం ఎవ్వరి వల్ల కుదరదన్నమాట. స్వయంగా ఆ సాక్షాత్తు ఆ సాయినాథుడే మనకి తోడు ఉండగా ఇక మనకెందుకు దిగులు, సంతోషంగా ముందుకు వెళ్ళొచ్చు. కాబట్టి బాబాగారు ఎప్పుడు ఏం చేసినా సరే మన మంచి కోసమే కాబట్టి ఆనందంగా ధైర్యంగా ముందుకు వెళ్ళండి. బాబాగారు మన చెయ్యి పట్టుకుని మనల్ని జాగ్రత్తగా నడిపిస్తారు. ఎక్కడా కూడా పొరపాటును కూడా మనల్ని చెయ్యి వదలరన్నమాట. అందుకే మనం పట్టుకున్న వదిలేస్తామేమోనని చెప్పి బాబాగారే స్వయంగా మనల్ని చేత్తో పట్టుకొని మరీ తీసుకువెళ్తారు. కాబట్టి ఇక ధైర్యంగా నిశ్చింతగా కూడా ఉండొచ్చు. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది, అలానే అర్థమైంది, కాస్త ధైర్యం వచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.